హలో అందరికీ, ఇదైతే అమెజాన్లో కొన్నామండి. ఇదైతే storage బ్యాగ్ అండి. నార్మల్గా బైక్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడికైనా జర్నీస్కి వెళ్ళేటప్పుడు బైక్లో మామూలుగా పైన ట్యాంక్ పైన ఒక storage బ్యాగ్ అయితే ఇస్తారు కదా, ఆ బ్యాగ్ తడిచిపోతూ ఉంటుంది కదా, మొబైల్స్కి వాటన్నిటికి చాలా ఇబ్బంది. అదే స్కూటీలో అయితే డిక్కీలో పెట్టుకుంటారు, బైక్ అయితే కూడా కుదరదు కదా. అలాంటప్పుడు ఇదైతే చాలా ఉపయోగపడుతుంది. చూడండి, వాటర్ proof ఇది వచ్చేసి లోపల థ్రెడ్స్ కూడా ఉంటాయి కట్టుకోవడానికి. లోపల స్టోరేజ్ కోసం గ్యాప్ కూడా చాలా ఉంది. అలాగే జిప్పులు కానీ అన్నీ మంచి క్వాలిటీతో అయితే ఉందండి ఈ బ్యాగ్. చూడ్డానికి చిన్నగానే ఉంది కానీ చాలా ఐటమ్స్ అయితే పడతాయి దీంట్లో. అలాగే దీంట్లో ఒక కవర్ కూడా ఇచ్చారండి. ఇదేంటి అంటే మొబైల్స్ అలాంటివన్నీ హీట్ అవ్వకోకుండా, వర్షానికి తడచుకోకుండా బ్యాగ్ కూడా, బ్యాగ్ కోసం కవర్ ఇది. నార్మల్గా బ్యాగ్లో ఉన్న థింగ్స్ అయితే తడచవు అసలు వర్షానికి. ఇదైతే కూడా ఇంకా సేఫ్టీగా ఒక బ్యాగ్ కూడా ఇచ్చారు. తర్వాత దీనికి వచ్చేసి మ్యాగ్నెట్స్ అండి. ఇదిగో ఇలా అంటి చేయడమే, జస్ట్ పెట్టి అంటి చేయడమే, అస్సలు కదలదు, చాలా ఉపయోగపడుతుంది. మొబైల్స్ కానీ వాటర్ కానీ అస్సలు హీట్ ఎక్కవు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.